హలో అండి, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు నోరు ఊరించే కొత్తిమీర నిలవ పచ్చడిని చేసి చూపించబోతున్నానండి. ఈ పచ్చడి బయట ఉంచితే 2 నెలలు, ఫ్రిడ్జ్లో అయితే 6 నుంచి 7 నెలల వరకు నిలవ ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి కలుపుకుని తింటే అబ్బబ్బా, నాకైతే అన్ని పచ్చళ్ళ కన్నా ఈ కొత్తిమీర పచ్చడి అయితే చాలా ఇష్టమండి. ఈ పచ్చడిని పర్ఫెక్ట్ కొలతలతో చేసి చూపిస్తానండి. మొదటిసారి చేసిన వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరని తీసుకోవాలండి. ఫ్రెష్ కొత్తిమీరని ఎందుకన్నానంటే ముందు రోజు తెచ్చి పెట్టుకున్న కొత్తిమీర కాకుండా అప్పటికప్పుడు తెచ్చుకున్న కొత్తిమీరని తీసుకోవాలండి. అంటే ఏ రోజైతే పచ్చడి తయారు చేస్తున్నామో ఆ రోజే కొత్తిమీర తెచ్చుకోవాలండి. నేనైతే ఇక్కడ కొత్తిమీరని పెద్ద కట్టలో 2 తెచ్చుకున్నానండి. కొత్తిమీరలో ఉండే గడ్డి మొత్తం వేరేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా కొత్తిమీర తీసుకుని ట్యాప్ కింద శుభ్రంగా కడుక్కోవాలండి. వాటర్లో నానబెట్టకుండా కొత్తిమీరని ఇలా ట్యాప్ కింద మాత్రమే శుభ్రం చేసుకోవాలండి. కొత్తిమీర అంతా కూడా శుభ్రంగా నీట్గా కడిగిన తర్వాత ఇలా కన్నాలున్న బుట్టలో వేసుకోవాలండి. ఇలా కొత్తిమీరని శుభ్రంగా కడిగిన తర్వాత బుట్టలో 10 నిమిషాలు అలా ఉంచాలండి. ఇలా బుట్టలో కొత్తిమీరని ఉంచడం వల్ల కొత్తిమీరలో ఉండే ఎక్స్ట్రా వాటర్ మొత్తం బయటికి పోతుందండి. 10 నిమిషాల తర్వాత కొత్తిమీరని తీసుకుని ఇప్పుడు కొత్తిమీరని కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కాకుండా ఒక కట్ట 3 భాగాలుగా కట్ చేసుకోవాలండి. మీరు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే పచ్చడిలో కొత్తిమీర కనిపించదండి. కొత్తిమీర ఫ్రై చేస్తాం కాబట్టి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలండి. ఇలాగే కొత్తిమీరని అంతా కూడా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత కొత్తిమీరని లైట్గా డ్రై చేసుకోవాలండి. ఎండలో ఆరబెట్టే పని లేదండి, జస్ట్ మనం ఫ్యాన్ కింద ఆరబెడితే సరిపోతుంది. నేను ఇక్కడ కాటన్ క్లాత్ వేసి ఆ పైన ఆరబెట్టానండి. ఈ కొత్తిమీర అంతా స్ప్రెడ్ చేసుకుంటూ డ్రై చేసుకున్నాను. కొత్తిమీరని ఎక్కువసేపు ఆరబెట్టవలసిన పని లేదండి, జస్ట్ ఒక అరగంట ఆరబెడితే చాలండి. కొత్తిమీరలో తడి లేకుండా ఉంటే చాలు. కొత్తిమీరని టచ్ చేస్తే చల్లగా ఉండాలి. అలాగే కొత్తిమీర పైన తడి అనేది లేకుండా శుభ్రంగా డ్రైగా ఈ విధంగా ఆరబెట్టుకోవాలండి. కొత్తిమీర అయితే శుభ్రంగా నీట్గా ఆరిపోయింది. ఈలోపు మనం ఆవపిండిని అయితే రెడీ చేసి పెట్టుకుందాము. ఆవపిండి కోసం ఒక కడాయి తీసుకుని అందులో 1 టేబుల్ స్పూను మెంతులు, 2 టేబుల్ స్పూన్లు ఆవాలు వేసుకోవాలి. ఇవి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. అంటే మీకు తెలుస్తుందండి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సరిగ్గా ఫ్రై చేసుకోకపోతే ఇవి బాగా నలగవండి, టేస్ట్ కూడా బాగోదు. అందుకే చక్కగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా చూడండి, ఇక్కడ మంచి కలర్ అయితే వచ్చేసింది కదండి. ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. చూసారు కదా, పౌడర్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇక్కడ కొత్తిమీర అంతా కూడా ఎండిపోయింది. ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి.
ఇప్పుడు ఈ కొత్తిమీరని కొలతలతో తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక పెద్ద కప్పు అయితే తీసుకున్నానండి. కప్పులోకి కొత్తిమీర కొలత తీసుకునేటప్పుడు మరీ నొక్కేసినట్టు కాకుండా జస్ట్ అలా పై పైన గుల్లగా వేసుకోవాలండి. అలా గుల్లగా వేసుకుంటూ కొలతలు తీసుకోవాలి. నాకు ఇక్కడ 2.5 కప్పులు కొత్తిమీర అయితే వచ్చిందండి. ఏ కప్పుతో అయితే కొత్తిమీరని తీసుకున్నామో, నేను ఇక్కడ పల్లి ఆయిల్ తీసుకున్నానండి. పచ్చడి చేసేటప్పుడు పల్లీల నూనె కానీ లేదా నువ్వుల నూనె కానీ తీసుకోవాలండి. అప్పుడే పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలండి. కడాయి కొద్దిగా వేడైన తర్వాత అందులో కొద్దిగా ఆయిల్ పోసుకోవాలండి. మనం ఆల్రెడీ కొలతలతో ఒక కప్పు ఆయిల్ అయితే తీసుకున్నాం కదండి, అదే ఆయిల్ని వాడుకోవాలి లాస్ట్ వరకు కూడాని. ఫస్ట్ అయితే కడాయి వేడైన తర్వాత అందులో కొద్దిగా ఆయిల్ని పోసిన తర్వాత కొంచెం కొంచెంగా కొత్తిమీర వేస్తూ ఫ్రై చేసుకోవాలండి. అంతా ఒకేసారి వేసుకుంటే కనుక మనకి త్వరగా ఫ్రై అవ్వదు. కొంచెం కొంచెంగా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి స్టవ్ని. కొత్తిమీర అంతా కూడా బాగా దగ్గరగా అయిపోయేంత వరకు వేయించుకోవాలి. దగ్గరగా అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ప్లేట్లోకి తీసుకున్న కొత్తిమీర మొత్తం బాగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని చింతపండుని వేసుకోవాలి. నేను ఇక్కడ 70 గ్రాముల చింతపండుని తీసుకున్నానండి. 70 గ్రాముల చింతపండు పర్ఫెక్ట్గా పులుపు అనేది సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో బాగా మరగబెట్టిన వేడి నీళ్ళని పోయాలండి. వేడి నీళ్ళు పోయడం వల్ల పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, పాడవకుండా ఉంటుందండి. వేడి నీళ్ళు వేసిన తర్వాత చింతపండు 15 నిమిషాలు నాననివ్వాలి. 15 నిమిషాల తర్వాత వాటర్ చల్లగా అవుతుంది కదండి, చేతులతో ఇలా గట్టిగా ఫ్రెష్ చేస్తూ ఈ పిప్పు అంతా కూడా తీసేయాలండి. ఓన్లీ గుజ్జును మాత్రమే ఉంచాలండి. గట్టిగా పిండుకొని ఈ పిప్పు మొత్తం పక్కకు పెట్టేసుకుందాము. ఒకవేళ మీరు చింతపండు గుజ్జులో పిప్పు అలా ఉంచినట్టయితే పచ్చడి అనేది పాడైపోతుందన్నమాట. ఇందులో ఉండే పిక్కలు, తీగలు, పిప్పు మొత్తం తీసేసి చక్కగా చింతపండు గుజ్జును తయారు చేసుకోవాలి. ఇప్పుడు మరలా అదే కడాయిలో కొంచెం ఆయిల్ పోసుకుని ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత చింతపండు గుజ్జును వేసుకోవాలండి. చింతపండు గుజ్జు కొద్దిగా వేడైన తర్వాత ఇందులో ఉప్పు కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను కళ్ళుప్పు వేస్తున్నానండి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక 2 టేబుల్ స్పూన్లు ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు ఉప్పు వేసానండి. మీకు ఉప్పు కారం సరిపోద్దో లేదని పెద్దగా టెన్షన్ పడవలసిన అవసరం లేదండి, ఎందుకంటే లాస్ట్లో కూడా ఉప్పు కారం వేసుకోవచ్చండి. ఉప్పు వేసాక బాగా కలుపుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. చింతపండు గుజ్జు బాగా ఉడికించాలి. దగ్గరగా అయిపోయి ఆయిల్ అంతా కూడా సెపరేట్ అయిపోతుందండి. అంతవరకు కూడా చింతపండు గుజ్జుని బాగా ఉడికించాలి. ఇక్కడ మీరు చూడొచ్చండి, ఆయిల్ సెపరేట్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి చింతపండు గుజ్జు చల్లారేంత వరకు పక్కన పెట్టాలండి. తర్వాత కడాయిలో ఎంత ఆయిల్ మిగిలిందో అంత ఆయిల్ని కూడా పోసుకోవాలండి. ఆయిల్ పోసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి.
ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, అలాగే ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఇవి లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత 4 ఎండుమిరపకాయలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఒక గుప్పెడి వరకు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలండి. కొద్దిగా కరివేపాకు రెబ్బలను కూడా వేసుకుని ఇందులో వేసుకోవాలి. మనం వెల్లుల్లి ఎంత ఎక్కువగా ఇందులో వేసుకుంటే టేస్ట్ అనేది మరింత పెరుగుద్దండి. వెల్లుల్లి పచ్చడికి చాలా మంచి టేస్ట్ అయితే తెచ్చి పెడుతుందండి. ఇవన్నీ కూడా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. తాలింపు మొత్తం వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఈ తాలింపు బాగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాము. అంటే ఇక్కడ మనం చింతపండు గుజ్జు, అలాగే తాలింపు, కొత్తిమీర ఇవన్నీ కూడా ఫ్రై చేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా బాగా చల్లారిపోవాలండి. బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకోవాలి. ముందుగా బాగా ఫ్రై చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలండి. ఆ తర్వాత అందులోనే చింతపండు గుజ్జును కూడా వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టాలండి. మరీ మెత్తగా కాకుండా బరక బరకగా మిక్సీ పట్టాలండి. అంటే మనకి కొత్తిమీర అనేది అక్కడక్కడ కనబడుతూ ఉండాలండి. మరీ పేస్ట్ లాగా మాత్రం మిక్సీ పట్టుకోకూడదు. మిక్సీ చేసిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుందామండి. బౌల్ కూడా తడిగా ఉండకూడదండి, చక్కగా పొడిగా డ్రైగా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఇదంతా కూడా బౌల్లో వేసుకున్న తర్వాత ఆవపిండి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఆవపిండిని కూడా ఇందులో వేసుకోవాలండి. అలాగే కారం కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్లు పచ్చడి కారం వేసుకున్నానండి. చేత్తో కలపకుండా స్పూన్తో కలుపుతున్నానండి. మీరు గనక చేత్తో కలుపుతున్నట్టయితే చెయ్యి మొత్తం శుభ్రంగా కడుక్కుని చేతి పైన తడి లేకుండా చెయ్యి అంతా కూడా పొడిగా ఉండేటట్టుగా చూసుకోవాలండి. ఇలా ఆవపిండి, కారం, కొత్తిమీర పేస్ట్లో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఈ తాలింపును కూడా వేసుకోవాలండి. తాలింపు కూడా బాగా చల్లారిన తర్వాతే ఇందులో వేసుకోవాలి. తాలింపు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. పచ్చడిలో ఎక్కువ ఆయిల్ వేసుకుంటే కనుక పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. అలాగే పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. ఎప్పుడు పచ్చడి చేసినా పల్లి ఆయిల్ లేదా నువ్వుల ఆయిల్ని వాడితే కనుక పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. పచ్చడి బాగా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి 3 రోజుల పాటు పక్కన పెట్టుకోవాలండి. మూడో రోజున మూత తీసి కింద నుంచి పైకి పచ్చడిని బాగా కలపాలండి. చూడండి, ఆయిల్ మీకు పచ్చడిలో పైకి తేలుతున్నట్టు కనబడుతుంది కదండి. అలా ఆయిల్ పచ్చడిలో పైకి తేలుతున్నట్టుగా కనబడితే కనుక పచ్చడి అనేది అస్సలు పాడవదండి. పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చడి అంతా బాగా కలిపిన తర్వాత ఒక గాజు సీసాలో కానీ లేదా ఒక ప్లాస్టిక్ బాటిల్లో కానీ రూమ్ టెంపరేచర్లో స్టోర్ చేసుకోవచ్చు. ఈ పచ్చడి బయట ఉంచినట్టయితే ఒక 3 నెలల వరకు నిలవ ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 6 నుంచి 7 నెలల వరకు నిలవ ఉంచుకోవచ్చు. లాస్ట్లో మీరు ఆ గిన్నెలో వేడివేడి అన్నం కలుపుకుని తింటే ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి.
అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తినేస్తారండి, అంత రుచిగా ఉంటుంది. మీరు కూడా ఈ కొత్తిమీర నిలవ పచ్చడిని ఇంట్లో తయారు చేసుకుని టేస్ట్ చేయండి. మీ ఫేవరెట్ పచ్చడి అయితే అయిపోద్దండి. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో ఇక మీదట చాలా వస్తూనే ఉంటాయండి. మీరందరూ కూడా నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ కూడా సపోర్ట్ చేస్తే కనుక నేను మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. ఈ వీడియోని మీరు తప్పకుండా లైక్ చేయాలండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుందండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you all.